Hi everyone, welcome to my channel Liyansh world. నేను ఈరోజు టమాటా రైస్ చేద్దాం అనుకున్నానండి ప్రెషర్ కుక్కర్లో. దీనికి ఒక టమాటో ప్యూరీ చేసుకున్నాను. నెక్స్ట్ బే లీఫ్, షాహజీరా, లవంగం, యాలకులు, దాల్చిన చెక్క, meal maker, chillies, onions, cashews and అల్లం వెల్లుల్లి పేస్ట్, నెయ్యి, రుచికి సరిపడా salt and 1 cup rice and water. Stove on చేసుకుని కుక్కర్ పెట్టుకుని అందులోనే ఒక 1.5 స్పూన్ గీ వేసుకోవాలండి. నేను ఇది టమాటో రైస్ కదా అని కొద్దిగా గీనే యూస్ చేస్తున్నాను. ఆప్షన్ ఎవరి ఇష్టం వాళ్ళది, నెయ్యి నూనె కూడా యూస్ చేసుకోవచ్చు. బోత్ నెయ్యి అండ్ నూనె కూడా యూస్ చేసుకోవచ్చు. నెయ్యి కొద్దిగా వేడైనాక జీడిపప్పు వేసి అవి కొద్దిగా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. అవి వన్స్ గోల్డెన్ బ్రౌన్, ఆ జీడిపప్పు కొద్దిగా గోల్డెన్ బ్రౌన్ అయినాక ఇందాక చెప్పుకున్నాం కదండి మసాలా దినుసులు, దాల్చిన చెక్క, లవంగ, యాలకులు, బేలీఫ్, షాహజీరా ఇవన్నీ వేసి కొద్దిగా ఫ్రై అవనివ్వాలండి. ఇది చాలా ఈజీ ప్రాసెస్ అండి. రాని వాళ్ళు, ఈవెన్ వంట రాని వాళ్ళు కూడా ట్రై చేయొచ్చు. అవి కొద్దిగా ఫ్రై అయినాక ఆనియన్స్, చిల్లీస్ వేసి ఒక్కసారి ఆ గీలో అవి ఫ్రై అవనివ్వాలండి. అవి కొద్దిగా ఫ్రై అవుతున్నప్పుడు ఈ ప్రాసెస్ అంతా సిమ్లో పెట్టి చేసుకోవాలండి. సిమ్లో పెడితే స్లోగా మగ్గుతుంది కదా, మగ్గితే టేస్ట్ బాగుంటుంది. అదే మనం హై ఫ్లేమ్లో పెట్టి చేస్తే అంత హడావిడి హడావిడిగా ఉంటుంది, టేస్ట్ కూడా అట్లనే ఉంటుందండి. అవి కొద్దిగా ఫ్రై అవ్వడానికి కొద్దిగా సాల్ట్ ఎంత నేనైతే 1.5 స్పూన్ వేసాను. టేస్ట్కి ఎవరి టేస్ట్కి సరిపడా వాళ్ళు వేసుకోవచ్చు. నెక్స్ట్ ఒక 2 మినిట్స్ అట్లా అవి సాట్ అయినాక అవి గోల్డెన్ బ్రౌన్ అయ్యే వరకు మనం ఫ్రై చేసుకోవాలండి లిడ్ క్లోజ్ చేసి. ఆ క్లిప్పింగ్ కొద్దిగా మిస్ అయింది. సో సిమ్లో పెట్టుకునే చేసుకోవాలండి. అవి కొద్దిగా గోల్డెన్ బ్రౌన్ అయినాక ఇందాక మనం చేసుకున్నాం కదా అల్లం వెల్లుల్లి పేస్ట్, అది కూడా వేసి ఒక్కసారి తిప్పేసి అది మొత్తం అంతా మిక్స్ అయ్యి అల్లం వెల్లుల్లి పేస్ట్లో ఉన్న ఆ స్మెల్ అంతా పోయి ఆ ఆనియన్స్ అన్నీ ఫ్రై అయ్యే వరకు సిమ్లోనే పెట్టుకుని కొద్దిగా ఫ్రై చేసుకోవాలండి. ఆ ఫ్రై చేసుకుంటే మనకి ఆ స్మెల్ అనేది పోతుంది. స్మెల్ పోకపోతే పచ్చి పచ్చిగా ఉంటే తినలేం కదా. సో అందుకని ఒకసారి జస్ట్ నార్మల్గా క్లోజ్ చేయాలి. అవి కూడా కొద్దిగా ఫ్రై అయినాక ఇందాక మనం తీసుకున్నాం కదా, నేను ఒక పెద్ద సైజ్ టమాటా తీసుకుని దాన్ని ప్యూరీ చేశానండి. చాలామంది పీసెస్ చేసుకుని వేస్తారు, బట్ మాకు ఇట్లా అదే ప్యూరీ చేసి వేస్తే ఇష్టం అనమాట. సో అందుకని నేను ప్యూరీ చేసి వేస్తాను. ఆ ప్యూరీ అంతా కూడా, ఆ టమాటా అంతా కూడా పచ్చి వాసన పోయి అది రెడ్డిష్గా అయ్యి, I mean అట్లా వేగే వరకు కూడా మనం వేయించుకోవాలన్నమాట. తర్వాత ఇందాక తీసుకున్న మిల్ మేకర్ కూడా వేసి ఒక 2 మినిట్స్ అట్లా కలిపినాక అది టమాటాలోని వాటర్ అంతా ఇంకిపోయి డ్రై అయిందండి. సో అంటే మన టమాటా కుక్ అయినట్టు. సో అప్పుడు మనం ఇందాక 1 కప్ రైస్ తీసుకున్నాం కదండి, దానికి 2 కప్స్ వాటర్ తీసుకోవాలి. ఆ వాటర్ కొద్దిగా రెడ్డిష్గా ఉందని మీకు డౌట్ రావచ్చు. నేను మిక్సీ జార్ వాష్ చేసుకుని వాటర్ తీసుకున్నాను, 2 glasses of water. అవి కొద్దిగా మిక్స్ చేసేసుకొని సాల్ట్ అడ్జస్ట్ చేసుకోవడమేనండి అక్కడ. తర్వాత మనకు సాల్ట్ కావాలంటే అడ్జస్ట్ చేయలేము కదా. సో ఒకసారి సాల్ట్ టేస్ట్ చూసుకొని అది వన్స్ పొంగొచ్చినాక రైస్ వేసేయడమేనండి. రైస్ వేసేసి లిడ్ క్లోజ్ చేసేసి 3 విజిల్స్ వస్తే చాలండి. 3 విజిల్స్ సిమ్లోనే. 3 విజిల్స్ అయినాక స్టవ్ ఆఫ్ చేసేసి ఒక 10 to 15 minutes అట్లా వదిలేయాలండి. ఎప్పుడైతే ప్రెషర్ పోయిందో మనం విజిల్ ఓపెన్ చేసి విజిల్ తీసేసి లిడ్ ఓపెన్ చేసి చూస్తే hot hot tomato rice ready అండి. కూడా ఈజీ ప్రాసెసే కాబట్టి just give it a try అండి. Thank you.